అయితే ఈరోజు శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మంత్రులు, సీఎం చంద్రబాబు గారి సారథ్యంలో ఈరోజు బంగారు విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించబోతున్నారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫీల్ అయ్యేది ఏందమ్మా, ఆ భగవంతుడికి ఏమి చేసినా మనము ఆయన ఆనందపడుతూనే ఉంటాము. దేశ ప్రధాని గారు ఈరోజు వంద ఆవులని పుట్టపర్తికి వారు సేవా రూపంలో ఇస్తున్నారు. ఒక ప్రధానమంత్రి ఒక పుట్ట ఒక గ్రామానికి ఒక వంద ఆవులు ప్రధానమంత్రి ఇచ్చారు. ఎంత మహనీయుడైతే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఒక ప్రధాని ఇస్తున్నారు అంటే ఆయనకి ఎంత ఇష్టమై ఉండాలి. మీ అందరికీ తెలుసో లేదో, స్వామివారు గుజరాత్లో మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అశోక్ సింఘాల్ గారు స్వామితో ఇంటర్వ్యూ తీసుకుంటున్నప్పుడు స్వామి వారి పక్కనే అనిల్ సింఘాల్ పక్కనే మోడీ గారు కూర్చుంటే ఇంటర్వ్యూలో మోడీ గారు లోపలికి వెళ్ళలేదు, అశోక్ సింఘాల్ గారు వెళ్ళారు. అప్పుడు మోడీ గారు మామూలు వ్యక్తి, అలాంటి అంటే ఒక మినిస్టరు ఆ పదవిలో, అలాంటి వారికి కాబోయే మో ప్రధానమంత్రి ఏడి మన మోదీ అన్నారంట. వీళ్ళు పట్టించుకోవాలా. తర్వాత ప్రధానమంత్రి మోదీ గారు అయిన తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం తీసుకొని స్వామి మీ ఆశీస్సులతో అయ్యానని చెప్పి వచ్చిన మోదీ గారు అంత గొప్ప వ్యక్తులకి స్వామి ఆశీస్సులు ఇచ్చారు. దేశ రక్షణ కోసమే స్వామి చెప్తుంటారు. స్వామివారు ఒకటే చెప్తారు, మానవ సేవే మాధవ సేవ చేయండి, మనం కుల మతాలతో తగాదాలు వద్దు, మానవులం మనందరం అని స్వామి చాటి చెప్పే దేవుడు ఎవరయ్యా అంటే సర్వ మతాలకు అతీతంగా ఉంటాడు స్వామి. అందరము మానవులము, ఎవరికి ఏ అవసరమైతే వాళ్ళకి సహాయం చేయమంటారు. అలాంటి భగవంతుడిని పూజ చేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నా.